సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం సంగాపూర్ రోడ్డులో గల ఎర్రగుంట దగ్గర శ్రీ కాళీమాత పురాతన దేవాలయంను కాలనీవాసులు గుర్తించి ఆలయాన్ని అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు మరియు బోనాల కార్యక్రమం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో మాజీ చైర్మన్ గొర్రె భాస్కర్, మాజీ వార్డ్ కౌన్సిలర్ గుంటుకు రాజు, నీతి గౌరీ శంకర్, వేణుగోపాల్, జైపాల్ రెడ్డి, జంగం వెంకట్ గౌడ్, లక్ష్మణ్ గౌడ్, ఎక్కల్దేవి ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు కాళీనగర్లో శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు అమ్మవారికి బోనాలు తీయడం జరిగింది. అదేవిధంగా అమ్మవారికి ఆడ ముత ఆడపడుచులు వడి బియ్యం సమర్పించడం జరిగింది. సో ప్రతి శ్రావణ మాసంలో యథావిధిగా మనం చేసేటువంటి ఈ బోనాల పండుగను ఈరోజు మన గర్ల్స్ ఎడ్యుకేషన్ హబ్ ఎదురుగా ఉన్నటువంటి కాళికానగర్లో నిర్వహించుకోవడము చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా నిన్న పోతరాజు లింగ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈరోజు అమ్మవారికి బోనాలతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ అమ్మవారి అనుగ్రహము ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కాళికానగర్ భక్తుల తరఫున ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిపైన ఆమె ఆశీర్వాదాలు ఉండాలని, ఆ కాళికామాత అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
జై బోలో జై బోలో రేణుకా మాతాకి.
కాళికా నగర్లో మరి ఇక్కడ అమ్మవారి గుడి ఉంది కాబట్టి ఇక్కడ ఈరోజు మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమము, అలాగే బోనాలు, ఆడపడుచులందరూ అక్క చెల్లెళ్ళందరూ కూడా కలిసి మన పెద్ద ఎత్తున అందరూ బోనాలు కూడా తీయటం జరిగింది. ఓడి బియ్యాలు కూడా పోసడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడ ఉన్న ఈ కాళికా నగర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రతి ఏ ప్రోగ్రాంకైనా కూడా ఇక్కడి అందరూ కూడా వచ్చి అందరూ కూడా పాల్గొని మరి అందరి ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొని దిగ్విజయంగా చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇప్పుడు కూడా మేము ఇక్కడ అన్నదానం చేస్తున్నాము. కాబట్టి మళ్ళా ఇప్పుడు ఇది ఎందుకంటే ఫస్ట్ టైము ఇది ఇదే ఇదే ఫస్ట్ టైం కనుక మరి వచ్చే సంవత్సరంలో కూడా మరి పెద్ద ఎత్తున గ్రాండ్గా చేయాలని నేను అందరి మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. మరి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఖాళీ స్థలం కూడా ఉంది అమ్మవారిది. కాబట్టి ఇక్కడ గణపతిని ఇక్కడ ఒక రేకులు వేసుకొని లేకపోతే ఏదన్నా కాగితంతో ఏదన్నా పెట్టి ఇక్కడనే నిలబెట్టుకొని మరి అమ్మవారిది కాళికా దేవిని కూడా ఇక్కడనే కూర్చో కూర్చోబెట్టుకొని అది కూడా చేయ చేసుకుంటామని మేము మా అందరి సమక్షంలో మేము కోరుతున్నాము. అందరూ కూడా పాల్గొని అందరూ కలిసికట్టుగా ఉంటేనే ఏ ప్రోగ్రాం అయినా కూడా మనం సాధించగలుగుతాం. కాబట్టి అందరికీ దయచేసి అందరూ కూడా ఏమనుకోకుండా అందరు ప్రతి కార్యక్రమానికి పాల్గొని అందరూ కూడా పాల్గొని ఇది చేయాలని చెప్పి కోరుకుంటూ.